Hi friends, welcome to our channel Kameswari world. ఈరోజు మీకు ఒక స్పెషల్ చేయాలనుకుంటున్నాను. అదేంటో చెప్పుకోండి, మీరు చెప్పలేరు, నేనే చెప్పేస్తున్నా. ఇది తడిబియ్య పిండి ఒక కప్పుడు, ఈ కప్పుడికి బెల్లం ఒక కప్పుడు యాడ్ చేస్తూ ఒక 2 స్పూన్స్ గోధుమ పిండి, కొద్దిగా నువ్వులు, ఒక 2 ఇలాచి అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తామంటే స్టవ్ మీద ఆల్రెడీ మూకుడు పెట్టేశాను. దీన్ని ఇప్పుడు వెలిగించి కొద్దిగా వాటర్ పోస్తాను, బెల్లం కరగడానికి అన్నట్టు. కొంచెం వాటర్ వేసి దాంట్లో ఈ బెల్లాన్ని, అంటే ఆల్రెడీ బాగా పౌడర్ లాగా చేసేసాను, ఈ బెల్లాన్ని వేస్తున్నాను. ఇప్పుడు మీకు ఇది ఈ లోపల ఇది కరుగుతూ ఉంటుంది కదా పాకం, లేత పాకం తీసుకోవాలి. అంటే స్పెషల్ అసలు ఏం చేసినా నేను ఇంతవరకు మీకు చెప్పలేదు. ఈ తడిబియ్య పిండితో మనం చేసుకుంటాం ఇంట్లో అరిసెలు, నెక్స్ట్ ఉండలు, అంటే సున్ను పాకుండలు అంటారు, పాకుండలు. నెక్స్ట్ దీంతో ఇప్పుడేమో నేను చేసేది పొంగడాలు అన్నమాట. ఈ పొంగడాలు ఎలా చేస్తారు అంటే ఈ లేత పాకంలో ఈ పిండిని వేసి దాంట్లో కొద్దిగా ఆల్రెడీ వేడి చేసినటువంటి నీరు చల్లారబెట్టి ఆ నీటిని అందులో యాడ్ చేస్తాము. ఈలోగా ఇక్కడ చూడండి, ఈ కడాయి పెట్టాను, దాంట్లో కూడా ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసి ఇది వేడెక్కుతూ ఉంటుంది, వేడెక్కుతూ ఉంటుంది. పాకం అయిపోయింది కదా, బెల్లం అంతా కరిగాక కొద్దిగా పాకం వస్తుంది, లైట్ పాకం అన్నమాట. లైట్ పాకం వస్తే ఈ లోపల ఈ పిండిని దాంట్లో వేస్తాము. ఈ లోపల మీకు ఒక విషయం చెప్పాలి, ఏంటంటే మా శ్రీకాకుళం జిల్లాలో పెళ్ళిళ్ళు తర్వాత మంచి శుభ సందర్భాల్లో ఈ అరిసెలు పొంగడాలు అనేటటువంటివి కామన్గా చేస్తూ ఉంటారు. ఇప్పటి కాలంలో అసలు ఈ జనరేషన్ పిల్లలకి అసలు ఈ అరిసెలు ఏంటో ఈ పొంగడాలు ఏంటో తెలియదు. ఈ స్విగ్గీల గురించి, పిజ్జాల గురించి, తర్వాత బేకరీ ఐటమ్స్ అన్నీ కూడా వాటి కోసం తెలుసు, అవి ఆర్డర్ చేసుకొని తింటారు తప్పించి. కానీ ఇలాంటి అసలు ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ ఎవరు తీసుకోవడమే లేదు. ఆల్రెడీ పాకం వచ్చేసింది, లేత పాకం ఈ విధంగా అన్నమాట. ఇక్కడ చూడండి, పాకం కొంచెం తీగలాగా రావాలి. ఇదిగోండి తీగలాగా వచ్చింది కదా. ఈ తీగలాగా వచ్చేటటువంటి దాంట్లో వరిపిండి వేస్తూ కలుపుతున్నాను. అయితే నేను ఎక్కడి వరకు వచ్చాను, ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ఈ వంటలు అనేటటువంటివి అస్సలు మర్చిపోయారు పూర్తిగా. ఇవి తింటే కనుక బెల్లంతో యాడ్ అవుతుంది కదా, ఇవి తింటే కనుక ఐరన్ ఉంటుంది, మంచి రుచికరమైనటువంటి టేస్టీ ఫుడ్ మీ సొంతం అవుతుంది. కానీ ఈ పెళ్ళిళ్ళు పేరెంటాల్లో ఈ శ్రీకాకుళంలో ఇవి లేకపోతే అసలు పెళ్ళిళ్ళే జరగవనుకోండి, అంటే అంత ఇంపార్టెన్స్ అన్నమాట వీటికి. అందువల్ల ఇవి కంపల్సరీ పెట్టడం అనేది జరుగుతుంది. ఇదిగోండి నువ్వులు కూడా, గోధుమ పిండి కూడా వేసేసాను, నువ్వులు కూడా యాడ్ చేస్తాము. ఇలా వస్తుంది కదా చూడండి, కొంచెం ఇలా వచ్చినటువంటి దానిలో ఇదిగోండి, ఇలా వచ్చినటువంటి దానిలో ఆల్రెడీ ఇవి వేడి చేసి చల్లార్చిన వాటర్ని పోస్తామన్నమాట. బాగా కలుపుకుంటూ వెళ్తాము. వెళ్ళి అంటే మనము దోశలు వేస్తాం కదా, అంత పలచగా కాకుండా కొంచెం తిక్కుగా అట్లా అన్నమాట. కొద్దిగా పెసరట్లు అవి కొంచెం దలసరిగా వేస్తాం కదా, లేకపోతే రావు. ఆ విధంగా కొంచెం తిక్కుగా ఉండేటట్టు దీన్ని ఇలా కలుపుకుంటూ వెళ్తాము. ఆల్రెడీ కళాయిలో ఆయిల్ వేసాను, అది వేడైపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దానిలో వేసుకుంటాము. మధ్యలో ఆపేసాను మాటలు. ఇలా చూస్తూ ఉండండి. ఇంత తిక్కుగా కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఈ వేడైనటువంటి ఆయిల్లో వేస్తామన్నమాట. పొంగడాలు అంటే ఏంటి అసలు? పొంగేవి అన్నమాట. బయటికి పొంగులాగా చూడండి ఎంత చక్కగా వచ్చాయి. మంట పెంచాను కొంచెం.
ఇది ఆల్రెడీ చూడండి ఎంత బాగా పూరీల్లాగా పొంగుతున్నాయి కదా. ఇదిగో ఆల్రెడీ అయిపోయింది. ఆ విధంగా అండి, చూసారు కదా. ఇంకా నెక్స్ట్ కూడా అలా వేసేయడమే. అంటే కొంచెం చిన్నది పెట్టుకున్నాను నేను ఈ కళాయి, కొంచెం పెద్దది కనుక పెట్టుకుంటే మీకు ఒక 2-3 వేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ అయిపోయింది, వేగిపోయింది చూడండి. ఈ రుచికరమైనటువంటి ఈ పొంగడాలు మీ సొంతం. మీరు కూడా ఇంట్లో చేస్తారు కదా, చేసి మీ ఇంటి వాళ్ళకి పెట్టండి. రుచికరమైనటువంటి టేస్టీ ఫుడ్ ఇంట్లోనే తయారు చేసుకొని ఇంకా బయట ఫుడ్కి అలవాటు తప్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పొంగడాలు కూడా చేసుకోండి, ఇంటి వాళ్ళకి పెట్టండి. రుచికరమైనటువంటి ఫుడ్ ఐరన్తో పాటు మీ సొంతం అవుతుంది. Thank you.